బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, ఏ పిల్లలైతే బాపు యొక్క ఛత్రఛాయలో ఉంటారో, అనగా బాపు యొక్క శ్రీమత్ అనుసారంగా నడుస్తూ ఉంటారో, ఆ పిల్లలు ఒక కవచం మధ్యలో ఉన్నట్లు 100% సేఫ్గా ఉంటారు. వారు అన్ని ముళ్లను క్రాస్ చేసి తమ గమ్యం వైపుకి వెళ్ళిపోతూ ఉంటారు. బాప్ అంటున్నారు, పిల్లలు, ఈ దుఃఖం నుండి మీరు రక్షించుకొనుటకు ఒకటే ఒకటి సాధన. ఏంటది? బాపు యొక్క ఛత్రఛాయ, అనగా బాపు యొక్క శ్రీమతము, బాపు యొక్క స్మృతి. పిల్లలు, మరి మీరు ఈ విధంగా ఉంటున్నారా? ఏ సమయంలో అయితే మీరు శ్రీమతాన్ని, స్మృతిని, బాపు స్మృతిని చెయ్యరో, జ్ఞాపకం ఉంచుకోరో, ఆ సమయంలో పరిస్థితులు అనేటువంటి ముళ్ళ కంచెలో ఇరుక్కుపోతూ ఉంటారు. మీరు వీటి నుండి బయటపడగలరా? ఆలోచించుకోండి. అందుకనే బాప్ అంటున్నారు, ఏ పిల్లలైతే మనసు నుండి చాలా మనసుతో ప్రేమగా బాపుని జ్ఞాపకం చేస్తూ శ్రీమతాన్ని ఫాలో చేస్తూ ఉంటారో, పాత లెక్కాచారాల కారణం వల్ల ఒకవేళ ఎక్కడన్నా ఇరుక్కుపోయినా కూడా బాపు వెంటనే బయటికి తీయగలరు. దానికి పురుషార్థం కూడా చేయించి మిమ్మల్ని బయటికి లాగను కలరు, గమ్యం వైపుకు పంపించను గలరు. అందుకని పిల్లలు చూడండి, సత్యమైన మనసుతోటి బాప్ సమానంగా నేను అయ్యి ఇంటికి వెళ్ళాలి అనేటువంటి ఒకే ఒక్క కోరికను స్మృతిలో ఉంచుకోండి. ఇంకా ఏ కోరిక అనేది లేకుండా ఏ పిల్లలైతే ఉంటారో, బాధ్యత తండ్రిది, బాపు పిల్లలుగా అయిపోయారు. బాపు కూడా చాలా ప్రేమగా తమ సిక్కిలదే పిల్లలను పాత ప్రపంచంలోని ముళ్ళ నుండి సేఫ్గా ఉంచి గమ్యం వరకు చేర్చగలరు. లక్ష్యమును పూర్తిగా ధారణ చెయ్యండి. పిల్లలు ప్రేమగా ప్రభు పాలన కొరకు స్వయం 100% అటెన్షన్ పెట్టుకొని శ్రీమతానుసారంగా నడుస్తూ పూర్తిగా పురుషార్థం చేస్తూ ఉంటారు. ఈ పురుషార్థం మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు పురుషార్థం మైనర్గానే ఉన్నది. ఇక ముందు ముందు వచ్చే పరిస్థితులకు తట్టుకోవాలి అంటే చాలా పురుషార్థం చెయ్యాలి. అప్పుడు ఇక మీకు ముందు ప్రాప్తులే ప్రాప్తులు లభిస్తాయి. అందుకని ఉత్సాహ ఉల్లాసంతో ముందుకు వెళ్ళండి. ఈ ప్రపంచం ముళ్ళును చూడవద్దు. స్వయం మీ యొక్క ఉన్నతమైన స్థితిలో ఉంటూ విశ్వ కళ్యాణం యొక్క కార్యక్రమంలో బిజీ అయిపోండి. బాపు పిల్లలను పవర్ఫుల్ సంకల్పాలు చేస్తూ పరివర్తన తోటి విశ్వ పరివర్తన కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. అచ్చా.